మండల కేంద్రంలో గల ఆదివాసీ విజ్ఞాన భవన్లో పోలవరం జిల్లా ఏర్పాటుపై రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో రాజకీయ పార్టీల నాయకులు మాట్లాడుతూ పోలవరం లేకుండా రంపచోడవరం కేంద్రంగా పోలవరం జిల్లా ప్రకటించడం హాస్యాస్పదంగా ఉందని వివరించారు. పోలవరం నియోజకవర్గంతో జిల్లా కేంద్రంగా పోలవరంను ఏర్పాటు చేయాలని, అందుకు ప్రజాభిప్రాయ సేకరణ తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వివిధ రాజకీయ పార్టీల నాయకులు, ఆదివాసీ సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మరి ప్రభుత్వం పోలవరం జిల్లా అని ప్రకటించగానే అందరూ సంతోషపడ్డారు. కానీ ఆ పోలవరం జిల్లాలో పోలవరం నియోజకవర్గం కానీ పోలవరం టౌన్ కానీ లేకుండా ఏలూరులోనే ఉంటుందనేది అలా తెలియజేయడం వల్ల ప్రజలు చాలా తికమకలకు గురవుతున్నారు. అలాంటప్పుడు పోలవరం జిల్లా పేరు పెట్టి పోలవరం లేనప్పుడు మరి ఇంక దానివల్ల పోలవరానికి ఉపయోగం ఏముంది? పోలవరం ఈనాడు జాతీయ ప్రాజెక్టు, దేశవ్యాప్తంగా ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నటువంటి ప్రాజెక్ట్ అది. మరి ఈ ప్రాజెక్టు వల్ల నష్టపోయిన నిర్వాసితులు ఈ నియోజకవర్గంలోనూ ఈ మండలంలోనూ జీలుగుమిల్లి మండలంలోనే ఉన్నారు. అలాగే బయట రంపచోడవరం మండలంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇక్కడే భూసేకరణ జరుగుతుంది. మరి అలాంటప్పుడు ఆ రంపచోడవరం ప్రాంతంలో ఉన్నటువంటి 2 డివిజన్లు కూడా ఖాళీ అయిపోతాయి, ముంపు ప్రాంతంలోకి వెళ్ళిపోతాయి. మరి ఇక్కడ ఇంత జనసాంద్రత వచ్చి మరి వాళ్ళందరికీ అకామిడేషన్ ఇవన్నీ కూడా చూడవలసిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి 100కి 100% పోలవరం జిల్లాను ఏర్పాటు చేయాలి. దానికి పోలవరాన్నే కేంద్రంగా పోలవరం జిల్లాని ఏర్పాటు చేయాలని మా పార్టీ స్టాండ్గా తెలియజేస్తున్నాం.
విలేజెస్, జంగారెడ్డిగూడెం మండలంలోని పట్టెనపాలెం ట్రైబల్ విలేజ్. ఈ ట్రైబల్ బెల్ట్ అంతటినీ కలిపి రంపచోడవరం జిల్లాలో కలిపి పోలవరం నియోజకవర్గంగా పెట్టాలి అనేది మా సిపిఎం పార్టీ యొక్క అభిప్రాయంగా మేము ప్రభుత్వానికి తెలియజేయాలనుకుంటున్నాం. మనందరి సమిష్టి అభిప్రాయంతో ఇందులో కొన్ని ఏమైనా మార్పులు చేర్పులు ఉండొచ్చు. ఎందుకంటే అనేది కొంతమంది అంటున్నారు, కొంతమంది సెంటర్ ఏది ఉండాలనే దాని గురించి కూడా డిస్కషన్ చేస్తున్నారు. సరే, కొంతమంది రంపచోడవరాన్ని గవర్నమెంట్ ఆల్రెడీ అనౌన్స్ చేసింది, పోలవరం ఉంటే మంచిదని. వాస్తవం.
అభిప్రాయం తీసుకుని చేస్తే అందరికీ సంతోషం. అంతేగాని ఈ అభిప్రాయం లేకుండా ఏదో మేమేదో చేయాలి అని పెద్ద స్థాయిలో వాళ్ళకి ఉన్న వ్యవహారాన్ని బట్టి ఏదైనా నిర్ణయం తీసుకుని పోలవరం జాతీయ ప్రాజెక్టును కానీ పోలవరం నియోజకవర్గాన్ని మాత్రం.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి జిల్లాల పునర్విభజనలో అశాస్త్రీయంగా ఉంది. పోలవరం జిల్లా అని పేరు పెట్టి పోలవరం లేకుండా చేయటం అనేది నేతి బీరలో నెయ్యి లేకుండా చేసే పద్ధతిలోనే ఈ విభజన జరిగింది. మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. పోలవరం జిల్లాలో ఖచ్చితంగా పోలవరం ఆదివాసీ ప్రాంతాలను కూడా దాంట్లో కలపాలి. ఎందుకంటే వాళ్ళు ఏదైతే ప్రాతిపదికగా ప్రకటించారో పోలవరం ప్రాజెక్టు వల్ల నిర్వాసితులకు పునరావాసం కల్పించడానికి సౌలభ్యం, నిర్వహణ, చర్చలకి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం అవుతుంది ఇక్కడే. అలాగే పోలవరం ప్రాజెక్టు వల్ల పోలవరం, కుకునూరు, వేలేరుపాడు మండలాలు కూడా మేము ముంపుకి గురవుతూ ఉన్నాయి. వీళ్ళకి పునరావాసం కల్పించడం కోసం పోలవరం, బుట్టాయిగూడెం, జీలుగుమిల్లి మండలాల్లో పునరావాసం కల్పిస్తున్నారు, భూసేకరణ చేస్తున్నారు, కాలనీలు నిర్మిస్తున్నారు. ఇక్కడ వాళ్ళకే కాదు, అటుపక్కన ఉన్నటువంటి రంపచోడవరం డివిజన్లో ఉన్న వాళ్ళకి, అలాగే చింతూరు డివిజన్లో ఉన్న వాళ్ళకి కూడా ఇక్కడే పునరావాసం కల్పించే చర్యలు తీసుకుంటున్నారు. అలాంటప్పుడు ఇది మొత్తం సమన్వయానికి వీలుగా ఉండడానికి తప్పనిసరిగా పోలవరం జిల్లాలో పోలవరాన్ని కూడా విలీనం చేసి ఈ జిల్లాని ఏర్పాటు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాము. ఇందుకోసం మేము మొత్తం అందరం అఖిలపక్షంగా ఉద్యమం చేయాలని చెప్పేసి భావిస్తున్నాం.